ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకు అందరికి శుభాభివందనములు. ఈ యొక్క మార్చి మాసమున దేవుడు మనల్ని నడిపించిన విధానంకే దేవునికి సమస్త మహిమ ఘనత ప్రభావం కలుగును గాక. ఈ మాసం దేవుడు మనతో మాట్లాడుతున్న వాగ్దానం చూద్దామండి. యోవేలు గ్రంథం 3వ అధ్యాయం 10వ వచనం చూద్దామండి. బలహీనుడు నేను బలాఢ్యుని అనుకొనవలెను. ఆమేన్. ఈ మాసం దేవుడు మనతో మాట్లాడుతున్న మాట, బలహీనుడు నేను బలాఢ్యుని అనుకొనవలెను. నువ్వు ఎటువంటి బలహీన పరిస్థితిలో ఉన్నావో, ఆత్మీయంగా బలహీనంగా ఉన్నావేమో, ఆరోగ్యంగా బలహీనంగా ఉన్నావేమో, ఆర్థికంగా బలహీనంగా ఉన్నావో, కుటుంబ పరంగా బలహీనపడిన పరిస్థితిలో ఉన్నావు. కానీ దేవుడు ఏం చెప్తున్నారంటే, నీ యొక్క బలహీనత పరిస్థితుల్లో కూడా, నీ యొక్క నిర్జీవమైన పరిస్థితులకు నువ్వేం చెప్పాలంటే, బలహీనుని బలాఢ్యుని అని చెప్పవలెను. నువ్వు నీకు నోటి మాట నువ్వు పలికినప్పుడు, నాకు బలహీనత అంతా తీసి దేవుడు నాకు బలాన్ని ఇచ్చాడని పలికినప్పుడు దేవుడు నీ జీవితంలో బలాన్ని ఇస్తాడు. నోటి మాట ద్వారా సమస్తాన్ని కలగచేసిన దేవుడు. ఆయనకు నోటి మాటలో ఒక సృజనాత్మక శక్తి నీలో పనిచేయాలంటే ప్రతి ఒక్క వ్యతిరేకత నువ్వేం మాట్లాడాలంటే, ప్రతి ఒక్క వ్యతిరేకతను గురించి నువ్వు మాట్లాడకుండా, బలహీనపరిచే పరిస్థితుల గురించి నువ్వు మాట్లాడకుండా, దేవుడు నాకు విజయాన్ని ఇస్తున్నాడు, దేవుడు నన్ను బలపరుస్తున్నాడు, దేవుడు ఆత్మీయంగా బలపరుస్తున్నాడు, ఆర్థికంగా బలపరుస్తున్నాడు అని నువ్వు దేవుని మహిమ పరిచినప్పుడు ప్రతి ఒక్క బలహీనత కొట్టివేయబడి దేవునికి బలాన్ని ఇచ్చే మాసంగా ఈ మార్చి మాసం ఉండబోతుంది. అయితే ఈ యొక్క వాగ్దానంతో దేవుడు నిన్ను నీ కుటుంబం దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, మహిమోన్నతుడా, అయ్యా, ఈ యొక్క మాసం తండ్రి మీకు మాకు ఇచ్చిన వాగ్దానం బట్టి మీకు వందనాలయ్యా. బలహీనుడు నేను బలాఢ్యుని అనుకునవలెను అంటున్నారయ్యా. ఎంతమంది బలహీన పరిస్థితిలో ఉన్నారు, ఎంతమంది నాయన ఆయన నిర్జీవమైన స్థితిలో ఉన్నారు, తన కుటుంబంలో ఆర్థికంగా, ఆరోగ్యంగా, ఆత్మీయంగా ఏ విషయంలో బలహీనత ఉన్నప్పటికీ మీరు చెప్తున్నారయ్యా, ఆ బలహీనతను కొట్టివేసి బలాన్ని ఇస్తానని, నేను బలవంతులు అనుకున్న వాళ్ళు అంటున్నారయ్యా. ఈ యొక్క వాగ్దానం తండ్రి వీక్షిస్తున్న ప్రతి జీవితం నెరవేర్చండి. వాళ్ళని ఆత్మీయంగా, ఆరోగ్యంగా, ఆర్థిక ప్రతి విషయం బలపరచండి. సమృద్ధి, సహవాసం, సహాయం దయచేసి నిండైన కృప దయచేయమని, ఈ వాక్యాన్ని వీక్షిస్తున్న వారి జీవితంలో ప్రతిఫలం దయచేసి సమాధానం దయచేయమని యేసు నామమున అడిగి వేడుతున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబం దీవించి ఆశీర్వదించును గాక. God bless you all. Thank you.